అందరికి నేను లండన్ పాపం ట్రీట్మెంట్ కోసం పిచ్చి ట్రీట్మెంట్ కోసం లండన్ వెళ్తా ఉండాడు లేకపోతే అది ఆ మందులు వేసుకోలేదు అనుకోండి మీకు గాల్లో దన్నాలు పెట్టేస్తారు అక్కడ జనాలు ఉండరు ఎందుకు దన్నాలు పెడతాడో అర్థం కదా ఆయన ప్రతి ఒక్కరికి గాల్లో ఎవరు ఉండరు అయినా దన్నాలు పెట్టుకుంటూ వచ్చేస్తా ఉంటారు ముందు ప్రజలు ఎవరు ఉండరు లేకపోతేనేమో ఈ అధికారుల మీటింగ్ లో నేను రాత్రి మా నాన్నతో మాట్లాడాను ఆత్మలతో చర్చించాను ఇలాంటివన్నీ చెప్పు చెప్తా ఉంటాడు ఏది జగన్మోహన్ రెడ్డి డెఫినెట్లీ ఉందా చిప్పు పోయింది మీకు తెలియట్లేదా లేకపోతే మీరు ఆ సంక్రాంతి పండుగలు అప్పుడు చూసే ఉంటారు పక్కన ఎవరు చూసి మాట్లాడుతూ ఉంటాడు నేను నిజంగా జనాలు అనేదానికి దానికి ఆయన చేసే బిహేవియర్ కట్లే ఉండి ఎట్ల పోతుందండి మూడు నెలల్లో ప్రభుత్వం ప్రభుత్వం వచ్చే నెల జాయిల్ జమ్లీ జమ్లీ రావాలన్నా ఇంకా మూడేళ్ళు పడుతుంది కదా రెండు వేల ఇరవై ఏడు అంటే చూడండి ఎలాంటి మైకంలో అధికార మైకంలో ఉంటా ఉంటాడు ఆ మందులు వేసుకోకపోతే పని చేయదు ఏం మాట్లాడతాడో అర్థం కాదు మైక్ ముందుకు వచ్చి తడబడతా ఉంటాడు సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ మందులు ఏవో అయిపోయి ఉంటాయి అందుకని అట్లా వార్నింగ్లు ఇచ్చుకుంటూ ఉంటాడు అయిపోయిందండి జగన్మోహన్ రెడ్డి జమానా ఎప్పుడు నడిచిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విపరీతంగా అసలు హీరో ఎలివేషన్ చేసుకున్నారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏంటి జనాలకు తెలియదు ముందు ఇంత విస్తారంగా సోషల్ మీడియా లేదు కదా లేదు సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఇంత విస్తారంగా లేదు అసలు జగన్మోహన్ రెడ్డి కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఏంటి అనేది ప్రజలకు తెలియదు ఏది ఎంతసేపు ఆ సాక్షిలో ఎలివేషన్ వీడియోలు తప్పించి ఆ కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ వెనకాల పెట్టి ఎలివేషన్ వేసే వీడియోలు తిప్పుతారు తప్పించి జనం ఇంకో ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఆ దన్నాలు పెట్టే వీడియోలు తిప్పేవాళ్ళు తెప్పించి జగన్ కేపబిలిటీ ఏంటి స్ట్రెంగ్త్ ఏంటి స్టామినా ఏంటి అని ఎవరు చూసారు రెండు వేల పంతొమ్మిది వరకు అందుకని హీరోకి ఎలివేషన్ చేసుకున్నారు అసలు మనోడు ఎంత ఘోరమైన మనిష్యో ఎంత తింగ ఎంత దారుణమైన మనిషి అనేది చూసిన అక్షరాలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అన్ని ఫస్ట్ క్లాస్ క్లాస్ మీరు అంటున్నారు అదే అంటున్నానండి స్థలం రైనా ఇలాంటి ఆలుముత్యాలు వదిలిన తర్వాత కూడా మీరు ఫస్ట్ క్లాస్ అంటే నాకు నమ్మలేనప్పుడు ఒకటండి అప్పుడన్నారు మీరు చెక్ చేసుకోండి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఇంటర్ ఫస్ట్ క్లాస్ డిగ్రీ ఫస్ట్ క్లాస్ అని చెప్పారు స్కూల్ పేరు కూడా చెప్పారు అంబానీ ఎప్పుడు నేను రిచ్ పర్సన్ అని చెప్పుకోడు ఇంకొకటి ఐఏఎస్ లు ఐపీఎస్ లు ఎవరు ఆ క్యాడర్లో లో పాస్ అయిన వాళ్ళందరూ మేము బాగా చదువుతాం మేము ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అని చెప్పుకోరు ఎవరు మేము బ్రిలియన్స్ అని ఐఐటి క్రాక్ చేసిన వాళ్ళు ఎవరు మేము బ్రిలియన్స్ అని చెప్పుకోరు లేకపోతే టాప్ మెడల్స్ క్రాక్ చేసిన ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి నేను టాప్ క్రికెట్ ప్లేయర్ అని చెప్పుకోడు చెప్పుకున్నాడు అంటే అడు కాను అని మీకు అర్థమవుతుందా సో జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీస్ లైక్ దట్ నేను చెప్తున్నాను కదా అతను చుట్టూ ఒక పరిస్థితుందండి అతన్ని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు అతని మైండ్ని ఎవరో అనేది ఏమో అందరికీ తెలిసిందే భారతి రెడ్డి అండ్ ఫ్యామిలీ సజ్జల రామకృష్ణారెడ్డి అవ్వచ్చు లేకపోతే భారతీ రెడ్డి కావచ్చు పూర్తిగా వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారు అవుట్ ఆఫ్ కంట్రోల్ విజయమ్మ కంట్రోల్ లేకపోతే షర్మిల కంట్రోల్ వెళ్ళిపోయింది అతను బ్రెయిన్ చాలా ఫాస్ట్గా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటుంది ఏం మాట్లాడతాడో అతనికి తెలియదు మీరు ప్రెస్ మీట్స్ పెట్టినప్పుడు చూడండి టెన్ టెన్ మినిట్స్ వరకు చూడండి టెన్త్ నుంచి లెవెన్త్ మినిట్స్ తర్వాత అతను ఏం మాట్లాడతాడు అతను తెలియదు వెళ్ళిపోతాడు వేరే వేరే స్పేసుల్లోకి వెళ్ళిపోతాడు వేరే లోకల్లోకి వెళ్ళిపోతాడు అది పబ్జీ ఎఫెక్టా లేకపోతే అతనికి ఇంటర్నల్గా ఏమన్నా ప్రాబ్లమ్ ఎక్కడ వచ్చాడా సార్ బయటకు చెప్పండి మీరు మీరు అప్పుడప్పుడు వస్తా ఉన్నాడు మాట్లాడుకుందాం ఓపెన్ గా మాట్లాడుకుందాం ఏ రోజు జనాల్ని ఫేస్ చేయాలంటే ఎంత భయపడతా వచ్చేవాడు అండి పరదాలు కట్టుకుంటూ జనాలు చూడడానికి ఇష్టపడేవాడు కదా కదండి సంవత్సరాల్లో ఐదేళ్లలో ఏ రోజు ఇష్టపడలేదు జనాల్ని మీరు ఇంకా చూస్తే కనుక ఆ మనిషికి ఏదో లోపం ఉందండి బయటకు రాడు మీకు మీకు ఏ రోజు జనవరి నుంచి ప్రజల్లోకి వస్తా అండి ప్రతి నియోజకవర్గం అందుబాటులో నేను చెప్తున్నా ఎక్కడికక్కడ సెట్టింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది తప్పించి మీలాగా జర్నలిస్టుల్ని ఓపెన్ జర్నలిస్టులని వీళ్ళందరిని ఓపెన్గా పిలిచి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి ఎవరు ఎక్కడ ఏ ప్రెస్ ఎందుకు మొన్న మధ్యన ఏదో ఎయిర్పోర్ట్ దగ్గర అనుకుంటావా ఫ్లడ్స్ విషయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో రాదా నా స్క్రిప్ట్ నీకు ఇచ్చేస్తాను ఇదిగో తీసుకో అంటున్నాడు జర్నలిస్ట్ని తీసుకోమంటున్నాడు అంటే అతను అతని మెంటల్లీ లిటరలీ డిజేబుల్డ్ అండి నాకు అదా మనకి చూసేవాళ్ళు అందరికి అతను గా అబ్జర్వ్ చేస్తే అతని యొక్క బిహేవియర్ ని కనుక అబ్జర్వ్ చేస్తే అది తెలిసిపోతా ఉంటుంది నడిపిస్తోంది ఇంకొకరు షాడో ముఖ్యమంత్రి ఆ మహిళా ముఖ్యమంత్రి ఆ మహిళా ముఖ్యమంత్రి అందరికీ తెలిసే ఆమె ఆర్డర్సే పాస్ అవుతాయి మీరు తిరుపతి ఇష్యూలో మీకు లిటరల్ ఆమె ఎంత ఇంగో చెప్తా ఉన్నా ఉండండి తిరుపతి ఇష్యూలో ఎవరైనా సరే చనిపోయిన దగ్గరికి వెళ్తున్నప్పుడు ఎంత విచారంగా ఎంత బాధ బాధతో వెళ్తారు అదే ఈ వ్యక్తి వచ్చినప్పుడు సీఎం సీఎం అని అక్కడ ఎలివేషన్ చేస్తుంటే నవ్వుకుండా వాళ్ళకి ఒక ఇది ఇస్తూ ఒక హ్యాండ్ గెస్చర్ ఇస్తూ ఆ ముందు ఈమె పాస్ అవుతూ ఉంటుంది ఆవిడ భార్య భారతి రెడ్డి గారు నవ్వుకుంటూ నవ్వు అంటే చావు మనకు వచ్చింది అవకాశం చా శవాలు కనిపిస్తే చాలు వీళ్ళకి అసలు ఒక రకమైన ఉద్వేగం వచ్చేస్తుంది వీళ్ళకి చక్కగా మనకు అవకాశం దొరికింది ఇదే మనకు ఛాన్స్ అన్నట్లు ఆ నవ్వులో తెలిసిపోతుంది చూడండి సో జగన్మోహన్ రెడ్డిని డెఫినెట్ డెఫినెట్గా భారతీ రెడ్డి అని ఒక ఆవి కంట్రోల్ చేస్తుంది భారతి రెడ్డి ఈజ్ మోర్ డేంజరస్ దాన్ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి ఆవిడ కంట్రోల్ ఉన్నారంటారు కంట్రోల్లో ఉన్నాడు కాబట్టి చెల్లిని చెల్లిని తల్లిని బయటికి తరమేశాడు లేకపోతే తల్లి ఎందుకంటే ఆఖరికి ఇండియా రావడానికి కూడా భయపడుతుంది ఓటు కూడా వేయలే చెల్లికి వేయలే అటు అన్నగి వేయాల ఓటు కూడా వేయలే ఎంత భయపడితే ఆవిడ అట్లా పారిపోద్ది చెప్పండి